హలో అండి. ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. దీనికోసం ముందుగా మనం ఏం చేయాలంటే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి మొత్తం కలిపి మిక్సీ చేసి దాన్ని ఒక పక్కన పెట్టాలి. తర్వాత అదే మిక్సీ జార్‌లో టమాటాలు తీసుకొని మిక్సీ చేసి అది కూడా పక్కన పెట్టుకోవాలి. అండ్ దీనికి కావాల్సిన సామాన్లు వచ్చేసి నేను చెప్తున్నాను ఇక్కడ. ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు నానబెట్టుకున్నాము. ఇంకా మా అత్తయ్య గారు నా కోసం ఎంతో ప్రేమతో ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసి ఊరి నుంచి పంపించిన చేపలు. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి ఫస్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడాక మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్‌ని వేసుకోవాలి. దాన్ని మంచిగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో కాస్త తగినంత సాల్ట్, తగినంత పసుపు, తగినంత కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి మొత్తం. అలా కలుపుకున్నాక కొంచెం పచ్చి స్మెల్ పోవాలి. అందులోనే ఇప్పుడు మనం టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. అది వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసి కలుపుకొని కాస్త మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకోవాలి. అది అయిపోయాక తీసి చూస్తే చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. అలా తేలాక మళ్ళీ కలుపుకొని అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేపల్ని అందులో వేస్తాము.
వేసాక కాస్త మిక్స్ చేసుకోండి, చేపలు అంటే ఇరిగిపోకుండా. అలా మిక్స్ చేశాక కాసేపు మూత పెట్టేసి కాసేపు ఉంది అంటే ఒక 5 మినిట్స్. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరుగుతుంది. 5 మినిట్స్ అయిపోయాక తీసి అందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసాక ఒక్కసారి కలుపుకొని, యాక్చువల్లీ అది ఫ్రై చేసిన చేపలు కాబట్టి అలా కలుపుకోవచ్చు, ఏం కాదు. అందుకే నేను అలా కలుపుకుంటున్నాను. అలా కలుపుకున్నాక మూత పెట్టి మంచిగా మరగనివ్వాలి. టేస్ట్ నాకు సరిపోలేదు కాబట్టి కాస్త సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టి మంచిగా మరగాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. చూసారా ఎంత మంచిగా మరుగుతుందో. ఇప్పుడు అందులోనే కాస్త గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే అదంతా మొత్తం కలుస్తుంది. చూసారా ఎంత మంచిగా మరుగుతూ గుమగుమలైతే చాలా మంచిగా వస్తున్నాయి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూసారా ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం ప్లేట్లో వేసుకొని అలాగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.